Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. నేనైతే వెబ్సైట్ గురించి డీటెయిల్స్ ఇస్తానని చెప్పాను కదండి. ఈ వెబ్సైట్లో అయితే మీరు ఎటువంటి అమౌంట్ కూడా పే చేయని అవసరం లేదు. ఫ్రీగా మీ క్యాట్లాగ్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ప్లే స్టోర్లోకి వెళ్ళి క్విక్ సేల్ యాప్ అని చెప్పేసి డౌన్లోడ్ చేయండి. ఇలా అయితే డౌన్లోడ్ పెట్టుకోండి అనమాట. ఈ యాప్లో మీరు ఎటువంటి అమౌంట్ కూడా పే చేయని అవసరం లేదనమాట. మీ క్యాట్లాగ్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. మీ కస్టమర్ వచ్చినప్పుడు ఈ లింక్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళకి మన క్యాట్లాగ్ అనేది పూర్తిగా కనబడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఓపెన్ అయితే చేయండి. నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసానండి అకౌంట్ అనేది. మీకు వీడియో గురించి అనేది ఇంకో అకౌంట్ అనేది ఓపెన్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా అండి, ఇలా అనేది బ్రాండ్ నేమ్ అని చెప్పేసి చూపిస్తుంది. మీది ఏ బ్రాండ్ అయితే ఆ బ్రాండ్ నేమ్ అనేది మీరు ఇక్కడ టైప్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను అన్నాను కదా, షీరో రా మెటీరియల్ అని ఉంటుంది. అది కాకుండా ఇప్పుడైతే నేను షీరో బ్యాంగిల్స్ అని అయితే టైప్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే షీరో బ్యాంగిల్స్ అని టైప్ చేసి సైన్ అప్ చేయండి. నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి ఒక కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతుంది. దానికి ఆన్సరింగ్ అనేది నేను ముందే ఇచ్చేసాను కాబట్టి అందులో అయితే మీరు మ్యానుఫ్యాక్చరింగ్, హోల్సేలా అని చెప్పేసి అనే డీటెయిల్ వస్తుంది. అక్కడ మీరు ఏదైతే ఆ డీటెయిల్ అనేది మెన్షన్ చేయండి. నేను ఆల్రెడీ ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసానండి. మీ గురించి ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ క్యాట్లాగ్ అప్లోడ్ చేశానని చెప్పాను కదా. చూస్తున్నారు కదా, ఇలా అయితే రెండు యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు క్యాట్లాగ్ అప్లోడ్ చేసేది చూపిస్తాను చూడండి. వీడియో కనుక చూస్తే మీకు క్యాట్లాగ్ అప్లోడ్ అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, బ్యాంగిల్స్ నేము, ఎస్కేయు అంటే మనకి ఏదైనా షీరో అని ఉంది కాబట్టి నేను ఎస్హెచ్ అని పెట్టా. డిస్కౌంట్ ఇవ్వాలనుకుంటే డిస్కౌంట్ అని చెప్పేసి పెట్టండి. సెట్ నేమ్, మీరు ఏ నేమ్ ఇవ్వాలనుకుంటే ఆ నేమ్ ఇచ్చుకోవచ్చు. నేను పింక్ థ్రెడ్ బ్యాంగిల్స్ అని అయితే ఇచ్చుకున్నాను. మినిమం ఆర్డర్ ఉంటే మినిమం ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ డిస్క్రిప్షన్లో కలర్ కస్టమైజింగ్ అవైలబుల్ అని చెప్పి పెట్టుకోవచ్చు. అండ్ సైజెస్ అవైలబుల్, అలాగా మీరు ఏ టైప్ చేయాలంటే అక్కడ టైప్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా అయితే నేను రెడ్, గ్రీన్, రాయల్ బ్లూ అని ఇలా అయితే టైప్ చేస్తున్నాను. మీరు కూడా ఆ విధంగానే మీకు ఏదైనా డిస్క్రిప్షన్లో ఇవ్వాలని అనుకుంటే ఆ మొత్తం డీటెయిల్స్ని అయితే ఇవ్వండి. చూసారు కదా, సేవ్ అయితే చేసేసాను. ఈ ప్రోడక్ట్కి ఇది సబ్ క్యాటలాగ్ మనం చేసుకోవాలంటే అది కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే వచ్చేసింది కదా అండి. ఇప్పుడు క్యాటలాగ్ టైటిల్ అడుగుతుంది. థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే థ్రెడ్ బ్యాంగిల్స్, సెంటర్ క్లిప్ అయితే సెంటర్ క్లిప్, ఇలా అయితే మనకి పెట్టుకోవచ్చు అనమాట. ఇది థ్రెడ్ బ్యాంగిల్ కాబట్టి నేను థ్రెడ్ బ్యాంగిల్ అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నాను. మీరు ఇక్కడ క్యాటలాగ్ నేమ్ అనేది ఏదైనా ఇచ్చుకోవచ్చు, సబ్ క్యాటలాగ్. ఇది వీడియో చూపించడానికి అయితే కొత్త కేటగిరీ అయితే ఓపెన్ చేశాను. అది వచ్చేసేటప్పటికి థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట. నేను ఆల్రెడీ ఇందులో యాడ్ చేశాను కదండి, అవి కూడా చూపిస్తాను. ఇది థ్రెడ్ బ్యాంగిల్స్ అని నేమ్తో అయితే ఇచ్చాను. దీంట్లో ఎలా యాడ్ చేయాలన్నది చూపిస్తా. పెన్సిల్లోకి వెళ్ళి కెమెరాకి అయితే కెమెరా, గ్యాలరీ అయితే గ్యాలరీలోంచి పిక్ తీసుకోండి. ఈ పిక్ ఆల్రెడీ ఇందాక పింక్ కలర్ యాడ్ చేశాం కదా, ఆ యాడింగ్ అనేది అయిపోయిందని చూపిస్తుంది. ఇది టోటల్గా వాట్సాప్కి లింక్ అయి ఉంటుందండి. మనం ఏ వాట్సాప్కి ఇచ్చుకుంటే ఆ వాట్సాప్కి. ఇక్కడైతే చూపిస్తున్నట్టుగా ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసింది.
ఓన్లీ క్యాట్లాగ్ అనేది వస్తుంది అనమాట. అమౌంట్ అనేది కూడా మనం కస్టమర్కి నార్మల్గా మనం బుక్ మీద రాసి ఎలా అయితే అమౌంట్ చెప్పి ఫోన్ నెంబర్ ఎలా ఇస్తామో అలా కాకుండా ఇలా అయితే కార్ట్లో యాడ్ చేసుకుంటారు కస్టమరు. మనకి మన ఫోన్ నెంబర్ ఇచ్చి అమౌంట్ అనేది మన ఫోన్పేకి డైరెక్ట్గా కొట్టించుకోవాలన్నమాట. ఇది ఓన్లీ క్యాట్లాగ్ అప్లోడ్కే అనమాట. వాట్సాప్ బిజినెస్ టైపే అనమాట. ఇది కూడా వెబ్సైట్ క్రియేట్ చేయాలన్న వాళ్ళ కోరిక అయితే ఇలా తీరిపోతుందండి. ఇందులో విజిటర్స్ అనేది మన దగ్గర ఉన్న కస్టమర్సే కాదు, మీరు లింక్ పెట్టడం వల్ల వేరే సైట్లోంచి కూడా కస్టమర్స్ అనేది వస్తారనమాట. చూస్తున్నారు కదా, ఈ డిస్క్రిప్షన్లో మనకు నచ్చినట్టుగా ఇవ్వచ్చు అనమాట. చూసారు కదా అండి, ఫ్రీ వెబ్సైట్ కావాలన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనకి స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల క్యాట్లాగ్, వాట్సాప్ క్యాట్లాగ్ ఒక్కొక్కసారి కనబడదు కదండి. నేను చూపించిన విధంగా అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.